శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాటి కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద మనం ముచ్చటించుకోబోయే పాట పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో విడుదలైన ముత్యాల పల్లకి చిత్రంలోని తెల్లవారకముందే పల్లె లేచింది తనవారినందరినీ తట్టి లేపింది అనే పాట యొక్క విశేషాలను. భారతదేశానికి భౌగోళిక అస్తిత్వం హిమాలయాల వల్ల ఏర్పడితే సామాజిక సాంస్కృతిక ఔన్నత్యం పల్లె సీమల వల్లే అలవడింది. పల్లె ఆకలి తీర్చే తల్లిలాంటిది. పల్లె అవసరాలు తీర్చి అండగా నిలిచే తండ్రి లాంటిది. అందరినీ ఎంతగానో ఆకట్టుకున్న ఈ పాట ఈ రకంగా సాగుతుంది. తెల్లవారక ముందే పల్లె లేచింది తనవారినందరినీ తట్టి లేపింది. ఆదమరచి నిద్రపోతున్న తొలికోడి అదిరిపడి మేలుకుంది, అదే పనిగా కూసింది. తెల్లవారకముందే పల్లె లేచింది. వెలుగు దుస్తులేసుకుని సూర్యుడు తూర్పు తలుపు తోసుకుని వచ్చాడు. పాడు చీకటికెంత భయమేసిందో పక్క దులుపుకుని ఒకే పరుగు తీసింది. అది చూచి లతలన్నీ పక్కున నవ్వాయి. ఆ నవ్వులే ఇంటింటా పువ్వులైనాయి. తెల్లవారకముందే పల్లె లేచింది తనవారినందరినీ తట్టి లేపింది. పాలవెల్లి లాంటి మనుషులు, పండు వెన్నెల వంటి మనసులు, మల్లెపూల రాశి వంటి మమతలు పల్లెసీమలో కోకొల్లలు. అనురాగం అభిమానం కవల పిల్లలు, ఆ పిల్లలకు పల్లెటూళ్ళు కన్నతల్లులు. తెల్లబారకముందే పల్లె లేచింది తనవారినందరినీ తట్టి లేపింది. శరవేగంగా విస్తరిస్తున్న ప్రపంచీకరణ వల్ల, కమ్ముకొస్తున్న కాలుష్య భూతాల వల్ల కనుమరుగ కనుమరుగయ్యేలా మాసిపోతున్న పల్లె ముఖచిత్రం ఒకప్పుడు ఎంతో వైభవంగా ఉండేదనడానికి ఈ పాటే సాక్షిగా నిలబడుతుంది. సాహిత్యం ఎంత హృద్యంగా ఉందో కదా! సహజ కవి మల్లెమాల రాసిన ఈ గీతం సూర్యోదయ వేళల్లో గ్రామసీమల్లో కనువిందు చేసే వర్ణచిత్ర దృశ్యమాలికలను మనోహరంగా ఆవిష్కరించింది. సూర్యుని రాకతోటే తెల్లవారటం జరుగుతుంది. కానీ శ్రామిక జీవన సంస్కృతికి ఊపిరిపోసే పల్లెసీమ మాత్రం తాను అంతకుముందే నిద్రలేచి తన వారందరినీ తట్టిలేపింది అనడంతో అక్కడ అందరూ తనవారే అంటూ కలిసిపోయే ఆ అన్యోన్యత ముచ్చట కొలుపుతుంది. కోడికూత పల్లెను నిద్రలేపుతుంది. కానీ మల్లెమాలగారి పల్లె ముందుగానే లేవటం వల్ల ఆదమరిచి నిద్రపోతున్న తొలికోడి అదిరిపడి మేలుకొంది, అదే పనిగా కూసింది. ఇలా కోడి మేలుకొలుపుతో పల్లవి పల్లవించింది.
పల్లెల్లో పేదరికం ఏనాటి నుంచో సుఖంగా స్థిర నివాసం ఏర్పరచుకుంది. అక్కడ బంగళాలు, అపార్ట్మెంట్లు ఉండవు. ఉండేవి గర్భగుడి పరిమాణంలో కనిపించే గుడిసెలు, తాటాకులతో కప్పుకున్న పూరిళ్లే. అక్కడ తడికలే తలుపులు. వాటిని తోసుకుని లోపలికి రావాలి. అందుకే ఆ పల్లెలో తూర్పు తలుపు కూడా తడికకు ప్రతీక కనుకనే సూర్యుడు కూడా తోసుకుని వచ్చాడు. కండువాలే దుస్తులుగా కట్టుకుని లేదా తలకు చుట్టుకుని పల్లెవాసులు పొలాల బాట పడుతుంటే సూర్యుడు వెలుగు దుస్తులు వేసుకుని ఎదురొస్తున్నాడు. ఇక ఆ తర్వాత పల్లె మొత్తం చైతన్యానికి స్వాగతం పలకడంతో భయ భయపడిన చీకటి పక్క దులుపుకొని పారిపోయింది అనడంలో రూపాక రూపాలంకారయుత సహజత్వం పులకింతలు రేపుతుంది. పల్లవిలో ఉన్నది శబ్దచిత్రమే. ఎందుకంటే అప్పటికింకా చీకటి దుప్పటిలోనే పల్లె ముడుచుకుంది. వెలుతురు చొరబడింది చరణాల్లోనే కనుక ముంగిటిలో అల్లుకునే లతలు ఇప్పుడే కనిపించాయి. ఇక పల్లె పడుతుల దైనందిన కృత్యాలు మొదలవుతాయి. ప్రొద్దు పొడవగానే ఇంటి ముందు కళ్ళాపి చల్లి ముగ్గులు వేయడం, ఆ ముగ్గుల నిండా రంగురంగుల పూలు నింపడం లాంటి అందాలు పల్లెల్లో చిందులు తొక్కుతాయి. పల్లెసీమ విశ్వరూపాన్నంతా రెండో చరణంలో నిక్షిప్తం చేశారు కవి. అందుకే అక్కడ ప్రతి పదంలో గీతామకరందం గుబాళిస్తుంది. మనసులు మమతలకు శాశ్వత చిరునామా పల్లెసీమ అనే మల్లెమాల విశ్వాసం కాదనలేని విశ్వసత్యమే. ఇక్కడ మరో శ్లేష, స్వభావోక్తి అంతర్లీనంగా ఉన్నాయి. పాలవెల్లిలో పాలు, పండువెన్నెల్లో పండు ఉన్నాయి. వీటికి తోడు మల్లెపూల రాసులు సరేసరి. ఇవన్నీ ఉత్పత్తి చేసేది మళ్ళీ ఆ పల్లెసీమలే. మనుషుల మధ్య పెనవేసుకునే అనురాగం, నేలతల్లి మీద, పశుపక్ష్యాదుల మీద, చెట్ల మీద, పుట్ల మీద, పొలం గట్ల మీద, వ్యవసాయ పనిముట్ల మీద చూపించే అభిమానం, ఈ రెండూ కవల పిల్లలుగా భావించడం కవిత్వంలో ఋషిత్వం నిండినప్పుడే సాధ్యమవుతుంది. ఇంత అందంగా పాట రాసి పల్లెసీమ గొప్పతనాన్ని తన కలంతో పొగిడిన మహనీయుడు మల్లెమాల. పల్లెటూరి వాతావరణాన్ని తేట తెలుగు మాటలతో కవితాభరితంగా మల్లెమాల వ్యక్తం చేస్తే, సంగీత దర్శకులు సత్యం స్వచ్ఛమైన నిర్మలమైన శంకరాభరణం రాగంలో స్వరాలు అమర్చి మసి అంటని మనస్తత్వాలని అమృతప్రాయంగా మనకందించారు. ఇక సుశీల తనకు అలవాటైన పద్ధతిలో అవలీలగా హాయిగా పాడారు ఈ పాటను. గొడవ పాటలు, గల్లంతు గీతాలు వేల కొద్దీ విన్న తరువాత ఇటువంటిది ఒక్క పాట వింటే చాలు, వడదెబ్బ తగిలిన వాడికి మజ్జిగ చుక్క పోసినంత చల్లగా ఉంటుంది. శుచి శుచి శుభ్రత ఉన్న ప్రకృతి గీతమిది. తెలుగుదనం తొణికిసలాడిన ఈ తొలిపొద్దు గీతాన్ని తూర్పుగోదావరి జిల్లా గోపాలపురంలో డాక్టర్ సోమసుందర్ రెడ్డి ఇంటి ముందు చిత్రీకరించారు.
యమున తర్వాత సుశీల గాత్రం ఎక్కువగా సరిపోయింది సహజ నటి జయసుధకి. వీరిరువురి కలయికలో చాలా మంచి పాటలు వచ్చాయి. విన్నారుగా ముత్యాల పల్లకి సినిమాలోని ఈ తెల్లావారకముందే పల్లె లేచింది అనే హృద్యమైన పల్లె సోయగాన్ని ప్రతిబింబించే గీతాన్ని. వచ్చే వారం మరో ఆణిముత్యం వంటి గీతం యొక్క విశేషాలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.